లేడీస్ మనసు పడిందంటే ఇక మనం ఏదో ఒకటి చెయ్యాల్సిందే. జైపాల్ ఫార్టీ నైన్ ఉంది అండ్ బయటది మినిమం సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంది. మినిమం డెబ్బై ఐదు వేలు తక్కువ ఒక్క రూపాయి కూడా అమ్మలేరు ఎవరు.
ఆవిడ ఫార్టీ అని కూడా అడిగింది.
ట్వంటీ పర్సెంట్ నేను వేయను ఫస్ట్ మీకు ఇవ్వడానికి తగ్గించడానికి. See, అసలు యాక్చువల్గా అయితే ఎవ్వరికి కూడా రైట్ ఉండదు తగ్గించడానికి. నేను ఉన్నాను కాబట్టి మీరు అడిగారు, అఫ్ కోర్స్ టెన్ పర్సెంట్ అయితే చేయగలను.
అడిగాం, అదైందని అడిగాను.
చూడండి, టెన్ పర్సెంట్ అయితే చేస్తాను.
టెన్ ఎంత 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 వస్తుంది సార్?
ఫార్టీ ఫోర్కి వస్తుంది.
ఫార్టీకి ఇంకా ఫోరే కదా.
అది కదా తీసుకుందాం.
నేను అది కూడా తగ్గియాలి నేను కొంప తీసి ఇప్పుడు.
అట్లా తగ్గించమని అది
అక్కర్లే, అది తగ్గించొద్దు, ఆల్రెడీ
ఓకే,
అడగట్లేదు.
తగ్గించే ఉంది.
ఇంకా అంతకన్నా తగ్గిస్తే మాకు వర్కౌట్ అవ్వదు. ఇప్పుడు బయట అనుకోండి ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కూడా తీస్తారు కావాలంటే, ఎందుకంటే ఆ రేట్లు అలా ఉంటాయి.
నచ్చింది అందుకని అందుకని ఫార్టీ.
మీకు నచ్చిందా? మ్యారేజా? పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు,
ఇప్పుడు ఏంటి పెళ్లి కూతురు కోసం తగ్గించాలా?
ఆ, పెళ్లి కూతురు కోసమే అడిగేది అన్నారు తనే.
భీమవరం నుంచి వచ్చామండి.
కైకలూరు, కైకలూరు నుంచి.
ఇక సి పెళ్లి కూతురు అడిగాక ఇవ్వకపోతే ఇది పద్ధతి కాదు.
మీ వీడియోస్ చూసే వచ్చాం ఇక్కడ వరకు.
ఎంత పడిందో ఏదో తర్వాత సంగతి, కానీ ఎంత కావాలి?
Forty.
Okay done.
Thank you.
Thank you.
ఏమంటారు మా వాళ్ళు? సార్ మీరు వస్తారు, మీరు ఉన్నప్పుడు ఏమైనా డిస్కౌంట్ అడుగుతారు, కస్టమర్స్ ఇచ్చేస్తారు, మీరు తర్వాత మమ్మల్ని అడుగుతారు ఆ వీడియో చూపించి మేము ఏం చేయాలి సార్ అంటారు. సరే మీరు అందరూ ఒకటి చెప్పాలి, అప్పుడే ఈ డిస్కౌంట్ అప్లికేబుల్. Missamma మాది కాదు మనది. From Yeshavanagar branch. Thank you,
చాలా బాగుంది, మీ సర్వీసింగ్ బాగుంది, వీళ్ళు మాట్లాడటం బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. మేము మా కోసం ఆరు నెలల తర్వాత ఇక్కడికి వచ్చినట్టున్నారు.
thank you so much, thank you అండి, చాలా చాలా thanks.